శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదలు మేషరాశి వారికి సంబంధించి 2025వ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో చూద్దాం. చాలా వరకు కూడా మేషరాశి వారికి సంవత్సరం అంతా కూడా లాభదాయకంగా ఉందని చెప్పొచ్చు. ఉన్నంతలో ఉన్న పని వరకు చేసుకుంటూ పోతే ఎటువంటి ఇబ్బంది కానీ నష్టం కానీ లేదు. ప్రత్యేకంగా ఎవరైనా సరే ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి నూతనంగా ఏదైనా పని చేయాలి, కొత్తగా ఏదైనా మార్చి చేయాలి, ఏదైనా సరే మనది కానటువంటి డిపార్ట్మెంట్కి వెళ్ళాలి అనుకుంటేనే ఇబ్బంది పడతారు తప్ప ఎటువంటి ఇబ్బందులు లేవు. ముఖ్యంగా పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయి. రావాల్సిన డబ్బు వస్తుంది. కొనాలనుకున్నటువంటి ఇల్లు కానీ జాగలు కానీ కొంటారు. మీ పేరు మీద లేదా మీ వారి పేరు మీద ఎవరైతే లేదా మీ యొక్క భార్య పేరు మీద ఏదైనా ప్రాపర్టీ, ఎసెట్, బంగారం ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా ప్రథమార్థంలోనే తీరుతాయి. ద్వితీయార్థం వరకు ప్రయోగాలు చేయడం మానేయండి, కొత్తగా ఏవి చేయకండి. ఈ యొక్క మన తెలుగు సంవత్సరం వచ్చిన తర్వాత నుంచి అప్పుడున్నటువంటి ఆదాయ వ్యయాలను బట్టి మనం ప్రత్యేకంగా మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఇప్పటి వరకైతే సంవత్సరం అంతలో ప్రథమార్థము అంటే ఇప్పుడు మొదలైనటువంటి జనవరి నుండి జూన్ వరకు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు ఈ మేషరాశి వారికి. ఎందుకంటే గ్రహ సంచారాన్ని బట్టి మనకు గతంలో చెప్పినట్టుగా ఈ యొక్క శని తిరోగమనం ప్రారంభమై కుంభంలోకి చేరడం వల్ల కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులే అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఏవైనా చెయ్యకూడనటువంటి పనులు కానీ, ఎక్కడికైనా వెళ్ళకూడనటువంటి దూర ప్రదేశాలకు ప్రయాణం చేయాలి అనిపించి వెళ్ళినప్పుడు కానీ, అంటే మీకు కానీ వెళ్ళకూడదు అనిపిస్తే వెళ్ళకండి. ఆ ప్రయాణం మీకు అంత శ్రేయస్కరం కాదనిపిస్తే చేయకండి. అలా కాదని మీరు కానీ ప్రయాణం చేసినా ఇంకేదైనా చేసినా దానివల్ల మీరు నష్టపోతారు, ఆరోగ్యపరంగా అలాగే డబ్బు పరంగా కూడా. ఇక ప్రత్యేకంగా అందరికీ సంబంధించి ఇదే ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే కూడా చాలా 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 ఆహ్లాదకరంగా ఉంటుంది. వారికి వచ్చేటువంటి రిజల్ట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేసినన్ని వస్తాయి. కాస్త మంచి వాతావరణాన్నే ఈ రాశివారు అన్ని వేళలా కూడా చూడవచ్చు. కానీ ఇంట్లో ఎవరో ఒకరి వల్ల కాస్త చికాకు, ఇబ్బంది ఇలాంటివి ఉంటాయి. గతం కంటే కూడా మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. గతం కంటే కూడా మీరు చేయాలనుకున్న పనులు ఎంతో ఉత్సాహవంతంగా చేయగలరు. గతంలో మీరు 3 గంటలు చేసే పని ఇప్పుడు గంట సేపట్లో చేయగలరు. ఇలాంటివన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయగలరు అనమాట. అరే గతం కంటే ఇప్పుడు నాకు నిజంగా బాగుంది అని మీరే అనుకుంటారు. ఇలాంటివన్నీ కూడా ప్రత్యేకంగా మేషరాశి వారికి సంబంధించి విద్యార్థుల్లో, ఉద్యోగుల్లో అందరికీ సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ప్రత్యేకమైనటువంటి గ్రహ మార్పిడి, గ్రహ సంచారం ఏర్పడడం వల్ల ఎలాంటి ఎలాంటి పనులు మీరు చేయాల్సి ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ చేయాల్సి ఉంటుంది. మీరు చాలామంది పర్సనల్ జాతకాలకు సంబంధించి మీరు చూసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీ జాతకరీత్యా శని నీచంలో ఉంటే, ఒకవేళ మీ జాతకరీత్యా, నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఓవరాల్గా కేవలం పేరు మాత్రమే తెలిసినటువంటి వారికి సంబంధించి, మీ పర్సనల్ జాతకం తెలిసిన వారు కూడా దీంతో మ్యాచ్ చేసుకొని చూడొచ్చు. అయితే కేవలం పేరు మాత్రమే తెలిసినటువంటి వారికి సంబంధించి ఇది ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటుంది ఈ రాశి ఫలాలు. అయితే అన్ని వర్గాల వారు ఈ మేషరాశికి సంబంధించి గ్రహ సంచారంలో గనక గురు నీచంలో ఉన్నా, ఒకవేళ శని అర్ధాష్టమంలో ఉన్నా అష్టమంలో ఉన్నా, మీకు ఇప్పుడు ఉండేటువంటి గ్రహ సంచారంలో లగ్నం నుంచి చెప్తున్నా నేను విషయాన్ని, ఉంటే దానికి తగినట్టుగా మీరు ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొంటారు, కానీ అంత తీవ్ర స్థాయికి చేరవు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ గ్రహ సంచారం మీకు చాలా వరకు కూడా సహాయం చేస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఇక ప్రత్యేకంగా గ్రహ సంచారం కనుక మారితే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రాలు చదవాలి, ఏ విభాగాల వాళ్ళు ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో అంటే 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, గృహిణులకు సంబంధించి, సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి, అలాగే రాజకీయ ప్రముఖులకు సంబంధించి, మీడియా వాళ్ళకు సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి, వ్యాపారస్తులకు సంబంధించి, ఏవైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనము ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరంలో శని, గురు, అలాగే రాహుకేతుల యొక్క గ్రహ స్థితి మార్పు అనేటువంటిది ఏర్పడింది. అయితే ప్రతీ నెల కూడా గ్రహ సంచారం అనేటువంటిది మారుతూనే ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ యొక్క నాలుగు గ్రహాల మార్పుల వల్ల విద్యార్థులకి కానీ, సినీ రాజకీయ రంగాలు, ఉద్యోగస్తులు, ఇతరత్ర ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా సంబంధించి ఏమేం చెయ్యాలి, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అనేటువంటి చూద్దాం. మొట్టమొదలు నా యొక్క వీడియోస్ వేరే దేశంలో ఉన్నటువంటి వారు కూడా చూసి మాకు కాల్ చేసి మమ్మల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడిన అందరికీ కూడా మొట్టమొదలు ధన్యవాదాలు. ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ, అలాగే మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు.
విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అని ఉంటుందండి. కాస్త 8 స్తోత్రాలు ఉన్నప్పటికీ పిల్లలతోని ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా, వీలైతే నెలలో ఒక్కసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివిపించండి. వీలైతే యూట్యూబ్లో ప్లే చేసి వాటితో అనుగుణంగా పిల్లల్ని చదివించండి. దానివల్ల చాలా చాలా మంచి ఫలితాలు విద్యార్థులకి లభించడం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు కానీ అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే, అయితే ఉద్యోగస్తులందరికీ సంబంధించిన విషయానికి వస్తే చాలామంది అయ్యా మీరు పలానా IT sector వాళ్ళకు సంబంధించో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించో వారి గురించే చెబుతున్నారు, అందరూ ఉంటారు కదా ఉద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగులు కూడా ఉంటారు కదా అంటున్నారు. ఇది ఖచ్చితంగా నిజమండి. కాబట్టి ఈ అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన ఉద్యోగులు ప్రతిరోజు కూడా ఏదైనా సరే మంత్రపఠనం చేయడం వల్ల వాళ్ళకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎలాంటిది అనంటే అందరికీ కూడా ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుకూల స్థితి కలగాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని అందరూ ఉద్యోగస్తులందరూ ప్రతిరోజు మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిల్చొని నేను ఈ చెప్పిన స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి. చాలాసార్లు చెబుతున్నారు కానీ మాకు స్తోత్రం స్క్రీన్ మీద కనిపించట్లేదనే కంప్లైంట్ కూడా ఉంది. దాన్ని కూడా మేము రిట్రేట్ చేసి ఆ శ్లోకం కనిపించేట్టుగా చేస్తాం. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మరొకసారి చెప్తున్నా అండి. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని పఠనం చేయడం వల్ల ఉద్యోగస్తులందరికీ కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. దత్తాత్రేయ స్వామి క్షేత్రాన్ని నెలకొక్కసారన్నా దర్శనం చేయండి. దత్త దర్శనము మీకున్నటువంటి ప్రెషర్స్ని, మీకున్న విపరీతమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేసేటువంటి విగ్రహ దర్శనం, ఆ విగ్రహం నిదర్శనం. అయితే ఇక గృహిణుల విషయానికి వస్తే చిన్న మంత్రం అమ్మ, మీరు ఎప్పుడు కూడా అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు చెప్పుకోదగ్గ మంత్రం ఏమిటి అనంటే శ్రీమాత్రే నమః. ఇంతకు మించినటువంటి మంత్రం ఇంకోటి లేదు. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి. దానివల్ల అందరికీ కూడా, గృహిణులందరికీ కూడా చాలా మానసికమైనటువంటి శక్తి, ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటి శక్తి లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి, విద్యార్థులకి, గృహిణులకి అయిపోయిందండి. వ్యాపారస్తులకి ఏం చెప్పాలి అని అంటే, వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక నియమం చెప్తానండి. ఎవరైనా సరే ఆ వ్యాపారం జరిగే చోటున ప్రతిరోజు సాయంత్రం 5 నుండి 6:30 మధ్య ప్రాంతంలో మంచిగా ఫ్రెషప్ అయిపోయి నీళ్ళలో ఇంత పసుపు ఉప్పు వేసుకొని మీ వ్యాపార స్థలం దగ్గర చల్లండి. అదేంటండి, పెద్ద పెద్ద మాల్స్లో మాకు వ్యాపారం ఉంటుంది, మేము ఎలా చేయాలి అంటే చిన్న స్ప్రే బాటిల్లో ఫిల్టర్ పెట్టుకొని పోసేసుకొని అలా స్ప్రే చేసేసేయండి నాలుగు మూలల. అక్కడ మంచి స్మెల్ వచ్చేటువంటి, ఫ్రేగ్రెన్స్ వచ్చేటువంటి అగరబత్తి వెలిగించుకోండి. మీరు కౌంటర్ దగ్గర కూర్చొని నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి. ఉప్పు పసుపు కలిపినటువంటి నీళ్లు, అలాగే మంచి ధూపం వేసి అమ్మవారికి సంబంధించినటువంటి, మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి చిన్న మంత్రం, సింపుల్ అండి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అంటే వ్యాపారం నడవాలంటే లక్ష్మీదేవి ఖచ్చితం కదండి. కాబట్టి ఇలా ఇంకొకటి ఏమిటంటే, ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ప్రాతస్మరణే విఘ్న వినాయక దర్శనం కలో చండీ వినాయక. చండీ అలాగే వినాయకుడి యొక్క దర్శనం చేస్తే చాలట, ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. కాబట్టి రోజు కూడా మీ వ్యాపార స్థలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క వినాయకుడి యొక్క ఫోటో చూసుకొని సినీ రాజకీయ రంగాలు గారు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయండి. ఇక ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని సినీ అంటే మాస్ మీడియా కెమెరామెన్లు కానీ ఎడిటర్లు కానీ ఎవరైనా సరే చదవాల్సినటువంటి మంత్రం రోజు పొద్దున్నే ఏమిటయ్యా అంటే, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మళ్ళీ చెబుతున్నానండి, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఏదైనా సరే కోర్టు పనులలో ఉన్నటువంటి వారు మంత్రాన్ని చదివి బయలుదేరండి. చాలా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఇలా రెండు చేతులు తుడుచుకొని ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇలా చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. మన చేతిలో ముగ్గురు అమ్మలు కూడా కలిసి ఉంటారట. ఇలా ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి, ఇలా రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తాం, పూర్వం ఇలా రాసాం, ఇలా రాసేటప్పుడు సరస్వతి, ఇక్కడ కట్టినటువంటి కంకణం మనకిచ్చేటువంటి ప్రాణశక్తి దుర్గా స్వరూపం. కాబట్టి పొద్దున్నే లేవగానే ఇలా చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కర దర్శనం అనేటువంటి మంత్రాన్ని చదివి అందరూ కూడా మీ కళ్ళను రాసుకొని మీ చేతులను చూసుకోండి. దీనివల్ల అంతా శుభం కలుగుతుంది. అందరికీ కూడా మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి, ఇంకొకటండి, చాలామంది ఈ యొక్క జాతకం గురించి మాకు ఫోన్ చేసే అప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ కోసం మీ రాశి ఫలాలు చేస్తున్నాము. కానీ ఖచ్చితంగా date of birth, time of birth, place of birth పంపిస్తే మీకు ఖచ్చితంగా జాతకం రాసివ్వడం జరుగుతుంది. అది కూడా 60 పేజీల్లో జాతకం రాసేయడం జరుగుతుంది. ఈ జాతకం రాసిచ్చినందుకు గాను 1500 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి తక్కువ చేయండి, 100కు చేయండి, 200కు చేయండి అంటే 60 పేజీలు రాస్తాం కదండి. దానికోసం మేము పెట్టేటువంటి సమయం 3-4 గంటలు వెచ్చిస్తాం కాబట్టి తీసుకుంటున్నాం. అన్యదా భావించరాదు. ఇంకెవరికైనా సరే ఇలా జాతకం మామూలుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా ఒక లైవ్ ప్రోగ్రాం కండక్ట్ చేసి, లేదా మీరు ఇచ్చినటువంటి కామెంట్స్కి మేము రిప్లైగా మీ జాతకం పంపించడం కూడా జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు.